Vanara Sena ఇంతకుముందు అనుకుంటా ఉన్నాం కదా, vanara sena అనగానే మీకు అందరికి ఎవరు గుర్తుకొస్తారయ్యా? శ్రీరామచంద్రుడు గుర్తుకొస్తాడు. శ్రీరామచంద్రుడు అనగానే ఏం గుర్తుకొస్తుంది మనకు? ధర్మం గుర్తుకొస్తుంది. సో ధర్మం ఎక్కడ ఉంటే, ధర్మానికి ఎక్కడ హాని కలుగుతుంది అనిపిస్తే చాలు మా vanara sena ముందుంటది. వాళ్ళందరికీ మీరందరూ ఒక్కసారి చప్పలు చాలా గట్టిగా కొట్టచ్చు, చాలా గట్టిగా కొట్టచ్చు. మన కోసం పనిచేస్తున్నారు, మన కోసం కృషి చేస్తున్నారు. అన్న కేశవరెడ్డి అన్న అండ్ టీం ఒక్కసారి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. At the same time movie director Shri Arjun Jandhyala గారు ఒక్కసారి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత reflection టీవీ వాళ్ళు, అమోఘ్ బ్యాచ్ అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఏదైతే ఇది ఏర్పాటు చేసిరో రాష్ట్రీయ vanara sena, మేము చేస్తున్నది లీగల్ పోరాటం. ఎక్కడ పోయి ధర్నాలు, రోడ్ల మీద పోయి కేసులు పెట్టించుకొని తిరిగితే బ్యాచ్ ఉండదు. మా చిన్న ఆర్గనైజేషన్ అయినా ఇప్పటికీ ఈ రాష్ట్రం వల్ల ఒక 1500 2000 ఎకరాల భూములను రక్షించినాం. భద్రాచలం కానీ, ఉప్పుగూడ కానీ, శాలిబండ నడుస్తుంది. ఇప్పుడు సీతారాంపూరు, ఫిలిం నగరు, మామిడిపల్లి వెంకటేశ్వర స్వామిది, ఇలాంటివి అన్నిట్లను కూడా ఇప్పటికీ రక్షించినాము. ఇంకా 12 పిల్లులు పెండింగ్లు ఉన్నాయి. అయిన తర్వాత మేము మాకు కావాల్సింది ఏంటంటే ఏదన్నా ఇక్కడ ఉన్న అడ్వకేట్స్, లీగల్ టీం ఎవరన్నా ఉంటే మాకు హెల్ప్ చేస్తే మేము పేపర్స్ అన్నీ మేము తెచ్చిస్తాం. కేసులు వేయడానికి ఒకరే అడ్వకేట్స్, మేము ఫీజులు ఇయ్యని వాళ్ళు ఇయ్యం కనుక ధర్మం కోసం పనిచేసే వాళ్ళు ఎవరున్నా మా యొక్క ఆర్గనైజేషన్కు సపోర్ట్ చేస్తే మేము 100% చేస్తాము. ఈ యొక్క మన దగ్గర కూడా కొంతమంది, నేను బాధతోటి చెప్తున్నా, ఫిలిం నగర్ టెంపుల్ ఊలగొట్టిరు. అది 4 ఎకరాల 18 గుంటలు గుట్ట మీద ఉంటే 2000 గజాలు, 1000 గజాలు ఇయ్యమని అడుగుతుంటే అది మనం అడుక్కునడం కాదు, గుడి ఉన్నది, దాన్ని గుడి దాన్ని మొత్తం కోసం 1148 ఎకరాలు షాబాద్ల వెంకటేశ్వర, అది కేంద్రం వల్ల ప్రధానమంత్రి దృష్టి వరకు కూడా తీసుకుపోవడం జరిగింది. ఇక్కడ ఉన్న న్యాయ వ్యవస్థ ఇంకా పెండింగ్లు ఉంది, అది కూడా 100% మన ఫేవర్లో వస్తుంది. భద్రాచలం రామచంద్ర స్వామిది 970 ఎకరాలు కాపాడినాం. దాన్ని వాళ్ళు ఇంకా కూడా గవర్నమెంట్ అక్కడ వేరే గవర్నమెంట్ ఉండి ఏదైతే జగన్ గవర్నమెంట్ ఉండి మనకు సపోర్ట్ చేయలేదు, కంటెంప్ట్ కూడా మూవ్ చేసినాం, అది కూడా మన ఫేవర్లో ఉంది, అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ అయినాయి. ఇలాంటివన్నీ కూడా ముందు ముందు మా యొక్క రాష్ట్రీయ వానర సేనాని ఫేస్బుక్లో వస్తుంది, దాన్ని షేర్ చేయండి, లింక్ లైక్ చేయండి, కామెంట్ చేయండి అని నా యొక్క విన్నపం. మీరు చేయవలసింది అదొకటే అని చెప్పి తెలియజేస్తూ అందరికీ తెలియాలని చెప్పి తెలియజేసుకుంటూ నాకు యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క reflection వారికి ధన్యవాదాలు తెలుసు ముగిస్తున్నాను. భారత్ మాతాకి.
ఎంత చిన్న సహాయం అడిగారు చూసిర్రా? సహాయం కాదు, మన బాధ్యత, వాళ్ళ కోసం నిలబడు. లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి, షేర్ చేయర్రి అని చెప్పేసి. అది కూడా చేయకపోతే అసలు దండగా మనం అన్న. ఖచ్చితంగా చేస్తాం. Thank you very much అన్న.
మనది ఇందాక నుంచి విగ్రహాల గురించి అన్నిటి గురించి చెప్తా ఉన్నారు. ఒక పదం నేను మా సినిమాలో ఉన్న పదమే ఒకటి చెప్పాలనుకున్నా, ఏంటంటే రాయి కూడా ధర్మాన్ని బోధించే ఈ నేలపైన శిలలు కూడా సద్గురువులు అవుతాయి, sanatana dharmaన్ని రక్షిస్తాయి. సో ప్రతి ఒక్కరూ దేవాలయాల ప్రాముఖ్యతని ఈ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే ఇంకొక పదం మన నినాదం అవ్వాలి, సర్వే జన సుఖినో భవంతు నుంచి మనం సర్వ సజ్జన సుఖినో భవంతు, మంచి వాళ్ళందరూ సనాతనాన్ని మంచిగా కోరుకునే ప్రతి ఒక్కరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ jai hind, జై భారత్, జై శ్రీరామ్.